ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. ఈరోజు శ్రీ యేలేశ్వరి అమ్మవారి దేవస్థానం అండి. కార్తీక మాస విశేష అభిషేకముల పూజల కార్యక్రమం మరియు కుంకుమార్చన సందర్భంగా ఈరోజు ఇక్కడ గొప్ప annasamaradana కార్యక్రమం జరగబోతుందండి. అయితే ఇక్కడికి వచ్చాను నేను.
వచ్చారండి.
దేవస్థానం అండి pedana నియోజకవర్గంలో nadupur దగ్గర గల brahmana agraharam మెయిన్ రోడ్డు పక్కన అయితే ఉందండి శ్రీ యేలేశ్వరి అమ్మవారి దేవస్థానము.
శంభో శంకర హర మహాదేవ.
గారు అయితే వచ్చిన భక్తులందరూ హారతి ఇచ్చారు. అలాగే యేలేశ్వరి అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగిందండి. నాకు ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ కూడా దర్శనం అయితే బాగా చేసుకుంటున్నారు.
అగ్రహార వాస్తవ్యులు,
భోజనాలు అయితే మొదలైపోయినాయండి. భక్తులందరూ కూడా ఇక్కడ క్యూ లైన్లో నుంచుని ఇక్కడైతే ఇస్త్రాకులు తీసుకుని భోజనానికి అయితే వెళ్తున్నారు. చూశారు కదా, ఇటు పక్కన జెంట్స్ లైన్, అటు పక్కన వచ్చేసండి లేడీస్ లైన్ అండి.
మాత
రెండు లైన్స్ కూడా పెట్టారు. ఇక్కడైతే వంటకాలు పులిహోర, పచ్చడి, పప్పు, టమాటా, రైసు, సాంబార్ అండి.
వాస్తవ్యులు
వంటలు కూడా చాలా బాగున్నాయండి.
నోటిపల్లి నడుపురు వాస్తవ్యులు రవికుమార్ గారు 101 రూపాయి ఇచ్చారండి.
ఏలేశ్వర అమ్మవారి ప్రసాదం భక్తులు అందరూ కూడా ఇక్కడ స్వీకరిస్తున్నారు.
వారిని వారి కుటుంబమును ఆ ఎల్ఎస్డి మాత ఎలవేళ ప్రార్థిస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ కూడా అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారండి. ఇదిగోనండి, ఇక్కడ రెండు లైన్స్ ఉన్నాయి. అక్కడ అటు పక్కన వచ్చేసేయండి లేడీస్ లైన్ అండి, వాళ్ళకి సపరేట్ కౌంటరు. ఇటు పక్కన వచ్చేసండి జెంట్స్ క్యూ లైన్ అండి.
ఈరోజు సాయంత్రం 6 గంటలకు ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు తాడిపట్ల ఉమాగారిచే భక్తి సంగీతం,
చూశారు కదా, లైన్ చాలా బారు వరకు ఉందండి. ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు.
తదుపరి సత్య నాటకం 50 మంది భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమం తిలకించి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. అమ్మ
ఈ యేలేశ్వరి అమ్మవారి దేవస్థానం చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా ఈ భోజన కార్యక్రమం అయితే పాల్గొన్నారు. ఇటు పక్కన brahmana agraharam, రెడ్డిపాలెం, nadupur, కొంకేపూడి, pedana, వడ్లమన్నాడు పట్నం ప్రాంతాల నుంచి కూడా చాలామంది కూడా ఇక్కడికి భోజనాలకు ఇచ్చేసారండి.
భక్తులకు మనవి, అందరూ కూడా
రోజు సాయంత్రం అయితే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమములు జరుగుతున్నాయండి.
వారిని వారి కుటుంబమును ఆ ఏలేశ్వరి మాత కాపాడుతుందని అమ్మ
శ్రీ హరిశ్చంద్ర నాటకము అనేది ఇక్కడ పూర్తిగా ప్రదర్శించబడుతుంది.
అశ్విని కుమార్ గారు 101 రూపాయి ఇచ్చారండి.
అందరూ కూడా సాయంత్రం 8 గంటలకు ఇచ్చేయాల్సిందిగా కోరుచున్నారండి.
అలాగే రూపాయలు ఇచ్చారండి. అమ్మ మీ పేరమ్మ
ఈ ప్రాంతంలో చాలా అందమైన ప్రాంతమైంది.
ఇసుకపల్లి వీరమణి గారు 116 రూపాయలు ఇచ్చారండి.
పొలాలు మొత్తం కూడా చుట్టుప్రక్కల ఉన్నాయి. చాలా బాగుంటుందండి ఈ ప్లేస్.
పరస చిన్నాంచార్య గారు, పరస చిన్నాంచార్య గారు నడుపు సభ్యులు ఇచ్చారు. ఏం పర్వాలేదు, మీరు ఎంత ఇచ్చినా ఇచ్చినట్టే అమ్మవారికి యోగ ఇచ్చినట్టు భావిస్తారు. మీరు అమ్మవారి సేవకులు, ఇక్కడ రోజు ఇక్కడ కూర్చుంటారు. కూర్చోండి. అభ్యర్థిస్తున్నాను, కొంచెం దయచేసి దాంట్లో వేయండి అయ్యా.
ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ కూడా చాలా ప్రశాంతంగా కూర్చుని అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు.
వేసుకున్న ఇస్త్రాకులు దాంట్లో వేయండి, అక్కడ పెట్టాము, దీపం పెట్టారు వాళ్ళు, సహకరించండి దయచేసి అయ్యా.
వడ్డించే వాళ్ళు కూడా చాలా పద్ధతిగా నీట్గా వడ్డిస్తున్నారండి. ఇక్కడ చూశారు కదా, భక్తులందరూ కూడా క్యూ లైన్లో చాలా చక్కగా నిలబడ్డారు.
నడుపురు వాస్తవ్యులు పరస వెంకటేశ్వర చిన్న గారు 1 రూపాయి ఇచ్చారండి.
తోపులాట లేకుండా ప్రశాంతంగా కూడా భోజనాలు చేస్తున్నారండి ఇక్కడ.
గారు 101 రూపాయి ఇచ్చారండి.
ఈ భోజనాలనండి భక్తుల సహాయ సహకారాలతో మరియు భక్తి శ్రద్ధలతో కూడా నిర్వహిస్తున్నారండి. అంతా కూడా చక్కగా బఫే ప్లేట్స్తో పెట్టించుకుని ఇక్కడ చెట్ల కింద అయితే కూర్చొని తింటున్నారండి భోజనాన్ని. ఇక్కడ వచ్చేసి ఇంకా లైన్ కూడా ఏమాత్రం తగ్గలేదండి. భక్తులు అందరూ కూడా ఇక్కడ భోజనాలకైతే విచ్చేస్తున్నారు.
ఈరోజు సాయంత్రం 6 గంటలకు
ఈ లైన్ చూశారు కదండి, చాలా డిస్టెన్స్ వరకు ఉంది.
భక్తి సంగీతం
ఇక్కడ అదిగోండి లైను చాలా బాగుంది.
రెడ్డిపేట వస్తవ్యులు పామ వీర 100 రూపాయలు ఇచ్చారండి.
సాంబారు చూడండి అండి, చాలా పొగలు పొగలుగా వస్తుంది, చాలా వేడి వేడి సాంబార్ అండి.
అయ్యా భక్తులకు నా విన్నపము, దయచేసి కొంచెం కాస్త పక్కన పెట్టండి దయచేసి. మీ అందరి సహాయ సహకారంతో మేము కార్యక్రమం చేస్తున్నాం.
భక్తుల క్యూ లైన్ అయితే చాలా భారీ వరకు పెరుగుతుందండి. ఇప్పుడే భోజనం సమయం అయితే కరెక్ట్గా అయిపోతుంది. అలానే భక్తుల తాకిడి కూడా ఇక్కడ పెరుగుతుందండి భోజనాల్లో. మచిలీపట్నం టు గుడివాడ 216వ జాతీయ రహదారి అండి. ఇక్కడికైతే ఈ చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా ఈ భోజన ఏర్పాట్లో పాల్గొంటున్నారు. brahmana agraharam అండి, nadupur, pedana నియోజకవర్గం.
దయచేసి చాలా ఇస్తున్నారు, అన్నీ మనకి ఇస్తున్నారు, చాలా సంతోషం.
రెండు లైన్స్ అయితే ఉన్నాయండి. ఇటేమో జెంట్స్ లైన్, ఇటేమో లేడీస్ లైన్ అండి. ఈ పక్కన వచ్చేసి వాటర్ ఫెసిలిటీ కూడా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎక్స్ట్రా రైస్ మరియు ఇక్కడ సాంబార్ అయితే ఇక్కడ వేస్తున్నారండి. ఈ పక్కన వచ్చేసి జనాలందరూ కూడా బఫే ప్లేట్స్లో అయితే నుంచుని తింటున్నారు.
కొండ సుబ్బరాజు గారు 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబము అమర ఆంజనేయ 100 రూపాయలు ఇచ్చారండి.
అయితే ప్లేట్ తీసుకున్నానండి. ఇక్కడైతే ఆహార పదార్థాలను వడ్డిస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ రవ్వ కేసర అండి, స్వీటు. ఇదిగోండి, ఇదేమో రవ్వ కేసర. ఫస్ట్ అయితే ఇక్కడ ఇస్త్రాకులో వడ్డించారు.
నెక్స్ట్ అయితే అండి పులిహోర. పులిహోర కూడా చాలా బాగుంది. అలానే ఇక్కడ చట్నీను పప్పు అండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మిల్ మేకర్స్ కర్రీ ఒకటి పెట్టారు. నెక్స్ట్ అయితే రైస్ అండి.
ఒకసారి నాని స్వామి ఎక్కడ రావాలండి శ్రవణ్ గారు.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. అంతా కూడా మినరల్ వాటరేనండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా వాటర్ సప్లై చేశారు.
కూడా ఆ తల్లి కాపాడు.
ఇక్కడ అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఏలేశ్వరమ్మ తల్లి భోజనాలు అయితే పాల్గొన్నారండి. అందరూ కూడా ఇక్కడ భోజనాన్ని స్వీకరిస్తున్నారు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thanks అండి.